జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదవ అనువాదము. రాజా, ఉభయ సేనల మధ్య దిగులు పడి ఉన్న అతనితో శ్రీకృష్ణుడు పరిహాసిస్తున్నట్టుగా ఈ మాటలంటున్నాడు. అర్జునుడి వేదనతో నిండిన మాటలకు విరుద్ధంగా పరిస్థితి తనను ఏమీ నిరాశ చెయ్యటం లేదని, పైగా తను నిశ్చింతగా సంతోషంగా ఉన్నానని సూచిస్తూ శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. జ్ఞానులు అన్ని సందర్భాలలో ఇలాంటి సమభావ దృక్పథం ప్రదర్శిస్తారు. మనకున్న అసంపూర్ణ అవగాహనతో మనం ఉన్న పరిస్థితుల్లో లోపాలు వెతుకుతాము, వాటిపై సగుణత అసంతృప్తితో ఉంటాము, వాటి నుండి పారిపోవాలనిపిస్తుంది. మన దౌర్భాగ్యానికి వాటిని బాధ్యులుగా చూస్తాము. కానీ భగవంతునిచే సృష్టించబడిన ఈ ప్రపంచం అన్ని కోణాలలో లోపమే లేని దోషరహితమైనది అని జ్ఞానోదయం పొందిన మహాత్ములు మనకు చెబుతున్నారు. మంచి మరియు చెడు పరిస్థితులు రెండు కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరి చేరుతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిణితిని పెంచి దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకు వెళ్ళటానికి కూర్చబడ్డాయి. ఈ రహస్యం అర్థం చేసుకున్నవారు ఎటువంటి విషకతర పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందకుండా పరిపూర్ణ ప్రశాంతతతో వాటిని ఎదుర్కొంటారు. జై శ్రీరామ్.